Welcome to City ninety nine T V. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీ సంక్షేమానికి పెద్దపీట వేశారని, ఒక సాధారణ వ్యక్తికి ఇంకా పెద్ద బాధ్యత అప్పచెప్పడం గొప్ప విషయమని రాష్ట్ర కళింగ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ దుంపల రామారావు అన్నారు. పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారిగా శ్రీకాకుళం రావడం జిల్లా వైకాపా నాయకులు, కళింగ కులానికి చెందిన బీసీ నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకిచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, బీసీ సమస్యలపై పోరాడతానని, బీసీ వర్గానికి సముచిత స్థానం కల్పించిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. పొందూరు మండలం తోలిపి గ్రామానికి చెందిన రామారావు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ స్వచ్ఛంద పదవి విరమణ చేసి India bank world classes federation రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసే బీసీల సమస్యలపై పోరాడారు. అంతకుముందు పైడి భీమవరం నుంచి రెండు వందల కార్లతో ర్యాలీగా వచ్చి శ్రీకాకుళం ముఖద్వారం వద్ద బొడ్డేపల్లి రాజగోపాలరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి బీసీ కులాలకు చెందిన నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు సాధారణమైన ఒక రైతు కుటుంబంలో జన్మించి ఉపాధ్యాయ వృత్తికి కొన్నాళ్ళు సర్వీస్ చేశాను. ఉపా ఉపాధ్యాయ వృత్తికి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసి All India Backward Class Federation అని జిల్లా అధ్యక్షుడిగా కొన్నాళ్ళు పనిచేసిన అందరూ మీకు కూడా సుపరిచితం, మీకు కూడా తెలిసిన విషయం. ఆ తర్వాత జస్టిస్ ఈశ్వరయ్య గారు నాయకత్వాన్న All India Backward Class state working ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీగా వివిధ హోదాల్లో చేశాను.
ఉపాధ్యాయ పదవికి విరమణ చేసి బీసీ వర్గాలు, ముఖ్యంగా ఎంబీసీ వర్గాల కోసం రాష్ట్ర నలుమూల చాలా సమావేశాలు తిరుపతి, అనంతపురము, ఈ రాజమండ్రి, కాకినాడ మొత్తం మన స్టేట్లో ఉన్న ప్రతి దగ్గర కూడా సమావేశాలు ఏర్పాటు చేసి బీసీల కులాల కోసం తాలూకుది నెక్స్ట్ మన బీసీలకు ఎక్కడైతే స్కాలర్షిప్ విషయాల్లో కానీ, హాస్టల్స్ విషయాల్లో కానీ అన్ని విషయాల్లో మా శక్తివంతులు లేకుండా జస్టిస్ ఈశ్వరయ్య గారి నాయకత్వాన్ని మేము వర్క్ చేయడం జరిగింది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఏఐబీసీఎఫ్లో జస్టిస్ ఈశ్వరయ్య గారికి RERA chair fee regulating monitoring చైర్మన్గా నియమించడం జరిగింది. జస్టిస్ కాంతారావు గారిని ప్రైమరీ ఎడ్యుకేషన్గా నిర్ణయించడం జరిగింది. జస్టిస్ అంబటి శంకర్ నారాయణ గారి బీసీ కమిషన్ చైర్మన్ నిర్మించి నిర్ణయించడం జరిగింది. ఈ కారణం వల్ల బీసీల కోసం జగన్మోహన్ రెడ్డిగా ఇంత ఇలాంటి వినోద కార్యక్రమాలు చేస్తున్న ఉద్దేశంతో, బీసీలను గుర్తిస్తున్న ఉద్దేశంతో మన ఎయిటీ ఫీట్ రోడ్లో భారీ బహిరంగ సభ బీసీ ఆ ఏబీసీఎఫ్ నాయకత్వంలో మా ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీసీలకు చేసిన ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులు స్పీకర్ తమ్మినేని సీతారాం గారు చల చలవదనంతో ఈరోజు రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. దానికోసం అహర్నిశల పార్టీ కోసం, నెక్స్ట్ కమ్యూనిటీ అభివృద్ధి కోసం నిరంతరంగా నా సాయశక్తి లేకుండా, వంచన లేకుండా నేను పనిచేస్తాను. పదవి రావడం అంటే మరి ఒక సాధారణమైన కుటుంబ సాధారణమైన కుటుంబీకుడిని ఈరోజు గుర్తించి బీసీలకు చేసిన అభ్యున్నతి కోసం పాటుపడతారనే ముఖ్య ఉద్దేశంతో నన్ను గుర్తించి రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్గా ఒక సాధారణ వ్యక్తికి గుర్తించి ఇచ్చాడంటే ఇంకెలా సరదా పడుతుంది చూడండి, మీకు తెలియదు ఏముంది ఇంకా.